అన్న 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 సినిమా కూడా సంక్రాంతి కదా ఇప్పుడు, గుంటూరు కారం సినిమా రిలీజ్ అయింది.
దగ్గర సినిమా పోదామా? గుంటూరు కారం సినిమా పోతావు కానీ మరి పైసలు ఎట్లా?
ఓడన్న కూడా పక్కగాన్ని పట్టడం మా దొరుకుతాయి. మాకు సుబ్బుగాడు
రోడ్డు
సుబ్బుగాడు ఆగో సుబ్బుగాడు ఉండిగా అగే సుబ్బు ఇద్దాగా.
అరే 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 సుబ్బు ఇట్రా ఇట్రా ఇట్రా,
ఏంటి
మన ఫోన్ తీసుకో, ఫోన్ చూసుకో చెప్పు. ఎందుకురా టెన్షన్ పడుతున్నావు?
నట్టింట్లో నన్ను నుంచోబెట్టి నా కలలన్నీ పడుకోబెట్టి.
ఫోన్ అవుతే ఏమవుతానా, నువ్వు ఏదో ఒక ఫిట్టింగ్ పెడతావు.
అరే మనమేం మేమేం ఫిట్టింగ్ పెట్టినావురా?
ఏ మేమేం ఫిట్టింగ్ పెట్టినాముగా,
నేను ఏమన్నా అన్న వట్టిగా పిలిచినాం అంతే, రారా అని
పిలిచినాం అంతే.
పోయినసారే ఇట్లా ఫిట్టింగ్ పెట్టిరు,
అవసరం ఉందగా అడిగినాం, అయినా నువ్వు ఇచ్చినావారా?
అయ్యలో
మరి
ఇప్పుడు ఏం కావాలి అది చెప్పు నువ్వు ఫస్ట్.
చెప్పుదామా? చెప్పదా?
ఇస్తావాగా
ఇస్తావా?
ఏంటి చెప్పు నువ్వు ఫస్ట్, ఏంటి
ఇస్తావా? నువ్వు ఇస్తా ఇస్తా అని మాట. ఎందుకు అరే ఎందుకు అడుగుతున్నావు అంటే దోస్తు కదా, మాట మాట ఇస్తే అడుగుతాం.
మాటి దోస్తు కాబట్టి
ఫస్ట్ చెప్పు మీరు.
మాటి నువ్వు
గట్టిగా మాట
ఫస్ట్ ఎప్పుడన్నా నన్ను పిలిచి టైం వేస్ట్ చేస్తారు
ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా, ఎందరి పెదవులలో ఏ.
అన్నా?
చెప్పాలా?
చెప్పనా?
ఏం లేదురా, మేము సినిమాకి పోదాం అనుకుంటున్నాం, ఒక ఐదు వందలు కావాలా?
ఐదు వందలు నా దగ్గర ఎక్కడ,
అప్పు అప్పు రా, అప్పు మళ్ళీ ఇస్తాం, మళ్ళీ
మళ్ళీ ఇస్తాం
నా దగ్గర ఎక్కడన్నా?
ఇస్తాం.
మళ్ళీ ఇస్తాంగా మళ్ళీ ఇస్తాము. ఏ కాదే సుబ్బు ఒక్కసారి
ఇగో ఇగో కాదు కాదు, నేను పక్కకు పోతే నేను జర మెల్లగా ఇగో అక్కతో మాట్లాడు.
అడుగులేసనే స్వరాల కొత్త బాటలో.
మీ అయ్యా మీ అమ్మ అడుగు ఇస్తాంగా. ఐదు వందలుగా మళ్ళీ ఇస్తాం, ఇచ్చేసాం బాగా ఇచ్చేసాం.
వంద
వంద ఎక్కిస్తాం, నువ్వు ఐదు వందలు మళ్ళీ వారం తర్వాత ఒక ఏడు వందలు ఎనిమిది వందలు ఇస్తా.
ఏమైందిరా లొల్లి? ఇస్తాం రా, కావాలంటే నువ్వురా, నీకు కూడా టికెట్లు ఫ్రీ.
నీకు కూడా
మళ్ళీ ఆ ఐదు వందలకి ముగ్గురం తీసుకుందాం, మళ్ళీ నీ ఐదు వందలు నీకు ఇస్తాం, సరేనా?
ఇట్లయితే నువ్వు కూడా చూసినట్టు ఉంటుంది.
ఏమి
సినిమా ఏమోదని నన్ను పిలిచినప్పుడు ఏదో ఒక ఫిట్టింగ్ పెడతామని అర్థమైంది.
అరే ఫిట్టింగ్ పెట్టు, మేమేం పెడతాం?
ఇక పైసలు ఎక్కడి అన్నా?
ఏ అడిగినా ఎంతనా ఐదు వందలు అడిగినాం నేను, నీ దానికి పరిచయం చేస్తావు.
రూపాయలు ఒక బిల్, జాబ్లో ఒక రూపాయి బిల్ల లేదు, ఐదు వందలు బి దొరుకుతుందా?
ఏ సగట కానీయం ఇస్తాం మాట
ఈసారి అట్లా కానీ రా, పక్క మాట మీద బుజ్జి కదా, మాట మీద ఉంటాం, ఇస్తాం నీకు ఐదు వందలు.
ఓయి చందమామ మా వింత గాథ వినుమా.
అమ్మాయికుడు
అడిగింది అడిగింది ఐదు వందలే కదరా నీ. నవ్వుతూ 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 ఇస్తాడు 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 బుజ్జి.
తీయగా
ఇలా మనం సినిమా చూసినట్టే పక్కా కదా, ఇస్తావారా?
నా దగ్గర జాబ్లో ఒక రూపాయి బిల్ల లేదన్నా అంటే నన్ను ప్రతిసారి పిలిచిన అలా చేస్తాయిందన్నా
ఎట్లాగో అవలగానివి.
నువ్వు ఎట్లాగా అవలగా
ఏంది?
ఏ అవలా కాదు, అవలా కాదు, మంచోనివి అన్న, నువ్వు సెలబ్రిటీవి, మా దోస్తు, నువ్వు పెద్ద
మంచోనివి మా దోస్తు కాబట్టి అడుగుతాం.
వాళ్ళు దొరకరు మాకు ఒక్కనే పెద్ద బకర కానీ నువ్వే దొరకరు.
నువ్వే మాకున్న పెద్ద బక్క కానీ నువ్వు ఒక్కోనివే.
అను గట్టి గట్టి గట్టి.
ఏంటండి?
ఏ అంటే అదే కాదు కాదు.
మాకున్న పెద్ద బక్క కానీ నువ్వే కదా.
ఐదు వందలే కదా ఈరా, దాని మీద దండం పెడతారా, నీ కాలు మొక్కుతారా ఈరా.
నీ దండం వద్దు, నీ కాలు మొక్కలు. మా అమ్మ నాన్న పోతే నేను మా అమ్మ నాన్న సామాన్ పంపి.
ఏ ఇచ్చిపోగా ఆ సామాన్ పైసలు ఇచ్చిపోగా మళ్ళీ ఇస్తా.
అరే పోతే ఇట్లా పోతారా అన్నారా? అవి అవి
ఏ మా అమ్మ కొడతాను,
పోయినాయని చెప్పు.
పోయినాయి అని చెప్పురా, ఏం కాదు
ఏ కొడతాను వద్దు.
ఏ ఏం కొట్ట దాగా పోయినాయని చెప్పు.
ఏ ఏ నాకేమొద్దు పోయి నువ్వే.
రారా. ఏ దాదా ఇట్లా ఇట్లా పిలి పిలి.
దా సుబ్బు.